Hi friends, welcome to our channel Aim Study YouTube channel. మరి ఈరోజైతే ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరి కోసం మనం ప్రతిరోజు కూడాను ఈ యొక్క రామాయణం కావచ్చు, మహాభారతాల్లో, భాగవతాల్లో ఉండేటువంటి ముఖ్యమైన పాత్రలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ప్రతిరోజు కూడా ఒక టాపిక్ పైన అయితే మనం కవర్ చేస్తున్నాం. మరి ఈ రోజు అయితే రామాయణంలోని ముఖ్య పాత్రను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆలస్యం చేయకుండా విశ్వామిత్ర మహర్షి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి విశ్వామిత్ర మహర్షి మహా తేజస్శాలి, అలాగే గొప్ప తపశక్తి కలిగిన వ్యక్తి. రామ లక్ష్మణును తన యాగాన్ని రక్షించడానికి చెప్పి తీసుకువెళ్ళడానికి ఆ, రావడం జరుగుతుంది. దశరథ మహారాజుకి మరి తను వచ్చినటువంటి వర్తమానాన్ని తెలియజేస్తాడు. ఈ విధంగా తను ఒక యాగాన్ని చేస్తున్నానని, మరి ఆ యాగానికి శ్రీరాముణ్ణి పంపించమని కోరుతాడు. మరి ఆ యాగానికి మరి రావణాసురుని యొక్క ప్రోద్బలంతో మారిచ సుబాహులు తన్ని భగ్నం చేస్తున్నారని మరి ఈ విధంగా చెప్పడంతో తను మొదట కాదన్నప్పుడు కూడాను తర్వాత పంపించే ప్రయత్నం చేస్తారు. సో పంపించి తనైతే శ్రీరాముణ్ణి ఈ యొక్క విశ్వామిత్ర మహర్షితో తోడుకొని మరి యాగానికి వెళ్తారు. మరి యాగ రక్షణలో భాగంగా వెళ్ళే దారిలో అనేక అస్త్రశస్త్ర విద్యలను అయితే విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు ప్రసాదిస్తారు. మరి యాగం జరుగుతుండగా మారిచ సుబాహులు రావడంతో మారిచ సుబాహులను అంతమొందిస్తాడు రాముడు. ఆ విధంగా అంతమొందిన తర్వాత యాగ రక్షణ పూర్తవుతుంది. తర్వాత మిథిలా నగరానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివధనస్సును ఎక్కుపెడతాడు శ్రీరాముడు. శివధనస్సు ఎక్కుపెట్టినటువంటి వాళ్ళకి సీతనిచ్చి వివాహం చేస్తామంటారు. ఆ విధంగానే సీతాదేవిని ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. విశ్వామిత్ర మహర్షి ఈ విధంగా సీతారాముల వివాహం కూడా దగ్గరుండి జరిపిస్తాడు. ఇక్కడితో అయితే మనకి విశ్వామిత్ర మహర్షి సంబంధించినటువంటి పూర్తి వివరణ అయితే మనము పాత్ర పరిచయం ద్వారా తెలుస్తాం.
తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you, thank you one and all.